Hello friends, welcome to my channel. కేంద్రంపై సీఎం రేవంత్ రెడ్డి అనుసరిస్తున్న విధానం కొంత హాస్యాస్పదంగా ఉన్నది. ముప్పైసారి ఢిల్లీ పర్యటన వెళ్ళిన సీఎం రేవంత్ ప్రధానితో గంట పైగా సమావేశమై రాష్ట్రానికి రావాల్సిన ప్రాజెక్టుల గురించి, విభజన చట్టంలోని హామీల అమలు గురించి, ఫ్యూచర్ సిటీ, మూసీ సుందరీకరణ, ఓఆర్ఆర్, ఇతరత్ర ఇట్లా రాష్ట్రానికి సంబంధించిన అనేక అంశాల గురించి కేంద్రం సహాయ సహకారాలు అందించాలని వినతి పత్రం ఇచ్చారు. అక్కడితో సరిపోయింది. మరి కేంద్రం ఏం చేస్తుంది? బడ్జెట్లో కూడా తెలంగాణకు సరైన కేటాయింపులు లేవని వారి దృష్టికి తీసుకొచ్చారు. సంతోషకరం. అయితే ఢిల్లీలో ఉండగానే మీడియా చిట్చాట్లో అటు ఎస్ఎల్బిసి టన్నెల్ ప్రమాదంపై గత ప్రభుత్వం మీద విమర్శలు చేయడం, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వల్లనే రాష్ట్రానికి కావాల్సిన ప్రాజెక్టులు క్యాబినెట్లో ఆమోదం కోసం రావడం లేదని తీవ్రమైన ఆరోపణ చేశారు. అక్కడితో ఆగకుండా ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇవాళ కిషన్ రెడ్డికి బహిరంగ లేఖ రాసి కేంద్ర మంత్రిగా రాష్ట్రానికి నిధులు తీసుకురావడం, సాధించడంలో ఆయనది నైతిక బాధ్యత అని, ఇతర రాష్ట్రాల కర్ణాటక, చెన్నై, ఇతర రాష్ట్రాల మాదిరిగానే అక్కడికి అంటే మెట్రో విస్తరణ పనులు అక్కడ ప్రారంభమైన కానీ కేంద్ర కేంద్ర మంత్రిగా ఉండి కిషన్ రెడ్డి ఏం చేయట్లేదు అన్నట్టు ఆరోపణ చేసి ఇవాళ కూడా రాష్ట్రానికి కిషన్ రెడ్డి సైంధవుడిగా మారిండని, తెలంగాణ నుంచి కేంద్రానికి భారీగా నిధులు వెళ్తున్నా పావలా కూడా తిరిగి రావడం లేదని అన్నారు. ఇవన్నీ ఈ సీఎం తెలియదని కాదు, కానీ గతంలో కేసీఆర్ కూడా కేంద్ర ప్రభుత్వం సమాఖ్య స్ఫూర్తికి విరుద్ధంగా వ్యవహరిస్తున్నదని, దక్షిణాది రాష్ట్రాలపై వివక్ష చూపిస్తున్నదని, మన నుంచి అంటే దేశ డి జీడిపికి తెలంగాణ నుంచి వెళ్తున్న దానికి మన రాష్ట్రానికి వస్తున్న దానికి పొంతన ఉండట్లేదని అన్నారు. అప్పుడు ఈయనే అసలు కేంద్ర ప్రభుత్వంతో సఖ్యత సరిగా నెరపలేకపోయారు, ప్రధాని మోడీతో ఆయన పర్యటన దూరంగా ఉండడం వల్లనే రాష్ట్రానికి రావాల్సిన ప్రాజెక్టులు కానీ నిధులు కానీ సరిగా రాలేదు. కానీ మేము అలా కాదు, మేము మా మా పార్టీ పరంగా మా సిద్ధాంతం వేరైనప్పటికీ మేము కేంద్రంతో సఖ్యతగా ఉండి రాష్ట్రానికి కావాల్సిన అన్ని సాధిస్తామని పద్నాలుగు నెలలు ఇదే ముచ్చట చెప్తున్నారు. పద్నాలుగు నెలల తర్వాత ఇప్పుడు ఏం చెప్పిండని అంటే, గతంలో కేసీఆర్ చెప్పినప్పుడు చెప్తున్నాడు, కొత్తగా ఈయన చెప్పేది ఏం లేదు. ఈయన సఖ్యతగా నిలిపి సాధించింది ఏం లేదు. ఇప్పుడు పైగా కిషన్ రెడ్డి అన్నిటి సమస్యలకు కారణమని కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన నిధులు కావచ్చు, ప్రాజెక్టు రాకపోవడం కారణం కిషన్ రెడ్డి అని ఆరోపించడం ఇంకా పెద్ద ఆస్ప హాస్యాస్పదం. కేంద్ర క్యాబినెట్ నోటు ఎట్లా తయారవుతుందని తెలియనంత అమాయకుడు ఏం కాదు ముఖ్యమంత్రి. ఎందుకంటే ఆయన ఎంపీగా కూడా పనిచేసింది కాబట్టి ఎట్లా ఉంటుంది అని, అజెండా ఎట్లా ఉంటుంది, దాని కథ ఏందనేది ఆయన తెలిసే. కానీ రాష్ట్రంలో గత ఏడు రోజులుగా ఎస్ఎల్బీసీ అంశం కావచ్చు, ఇతరత్ర అంటే సొంత పార్టీల ఇలా పార్టీలోనే క్రమశిక్షణ కమిటీ చైర్మన్ అయిన చిన్నది వాళ్ళ పార్టీ ఎమ్మెల్యే మెగారెడ్డి మీద తీవ్రమైన ఆరోపణ చేశారు. అట్లనే కులగణన మీద కూడా పార్టీలో భిన్నాభిప్రాయాలు వ్యక్తం అవుతుంది. ఇప్పటికే ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న తప్పుల తడక అంటే మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ రెడ్ల వల్లనే తెలంగాణ ఆలస్యమైందని, మేము మొదటి నుంచి పార్టీలో పనిచేస్తున్నా మాకేం అవకాశాలు లేకున్నా కానీ ఒక సామాజిక వర్గం అంటే రెడ్డి సామాజిక వర్గానికే వాళ్ళు వేరే పార్టీ నుంచి వచ్చినా తొందరగా అవకాశాలు వస్తున్నాయని తీవ్రమైన ఆరోపణ చేశారు. సో ఈ నేపథ్యంలో కొత్త పార్టీలో ఉండే విభేదాలు వీటి పరిష్కారం కోసము ముఖ్యమంత్రి కావచ్చు, అటు పిసిసి అధ్యక్షులు కావచ్చు, వీళ్ళ పార్టీలో ఉండే ఆ సమస్యను పరిష్కరించుకోవాల్సింది పోయి చాలా డైవర్షన్ పాలిటిక్స్ అనేది పద్నాలుగు నెలలుగా చేస్తున్నాం. దీనివల్ల ఏమవుతుంది అని అంటే లా అండ్ ఆర్డర్ సమస్య తలెత్తుతుంది. రెండోది, విద్యాశాఖ మంత్రి లేడు రాష్ట్రానికి, హోమ్ మినిస్టర్ లేడు. ఈ పద్నాలుగు నెలల నుంచి ఈ రెండు శాఖలు సీఎం గారి దగ్గరనే ఉన్నాయి. రాష్ట్రంలో పరిపాలన ఎలా సాగుతుంది దానికంటే ఆరు గ్యారంటీలు ఎలా అమలవుతున్నాయి ఎందుకంటే ప్రచారం ఎక్కువ, ఆచరణ తక్కువ అంటున్నాను. ఏ ప ఏ పథకం ఆరు గ్యారంటీల్లో ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం మినహా ఏ పథకం కూడా సంపూర్ణంగా అమలు కాలేదు. ఈ దీనివల్ల ఏం జరుగుతుందని అంటే ప్రతిదీ ఒక ఒక సమస్య రాగా ఒక సమస్యను తీసుకొచ్చి ముందర పెట్టడం. పద్నాలుగు నెలలు సరే గత ప్రభుత్వం తప్పులు చేసింది అని అనుకున్నాం, ఆ తప్పులకు సంబంధించి వేరు వేరు వేదికలో మాట్లాడి అయిపోయింది. వన్ ఇయర్ తర్వాత ఈ ప్రోగ్రెస్ ఏందని, ఈ వన్ ఇయర్లో ఏం సాధించినాము, మనం ఏం చేయాలనేది ఉండాలి కదా. ఎంతసేపు మొదటిదాకా కేసీఆర్ మీద, ఇప్పుడు కిషన్ రెడ్డి మీద, అంటే నేను పరిపాలన బాగానే చేస్తున్నా కానీ నాకు ఎవరు సహకరిస్తలేరు అన్నట్టు ముఖ్యమంత్రి ఆయనకైనా సెల్ఫ్ సర్టిఫికేట్ ఇచ్చుకొని వీళ్ళ సహకారం లేకపోవడం వల్లే రాష్ట్రం అభివృద్ధి చెందలేదని మేమేదో గొప్పగా పాలిస్తున్నట్టు చెప్పుకుంటున్నాం. పది సంవత్సరాల కేసీఆర్ పాలన మీద రానంత వ్యతిరేకత పద్నాలుగు నెలల రేవంత్ రెడ్డి పాలన మీద ప్రజల్లోనే కాదు సొంత పార్టీలోనే వచ్చింది. దాని నిదర్శనం ఆ పార్టీలో వినిపిస్తున్న భిన్న స్వరాలే దానికి నిదర్శనం. వీటికి ప్రధానంగా ఫస్ట్ దీని మీద ఒక చిత్తశుద్ధిని ఒక సమీక్ష చేసుకొని మనం ఏం చేయగలుగుతాము, మన రాష్ట్రానికి వచ్చే ఆదాయం ఎంత, మనం ఇచ్చిన హామీలను అమలు చేయగలిగే దాంట్లో ఏవి ప్రయారిటీ అంశాలు ఇవి అనేది ఒక ఒక బేరు చేసుకొని ఒక చిత్తశుద్ధితో కమిట్మెంట్తో పనిచేస్తే కనుక ప్రజలు కూడా కొంత హర్షిస్తారు. ఏది మొదలుపెట్టినా ఆరంభ శూరత్వమే తప్ప ఏది కూడా సంపూర్ణంగా చేయలే. చేయకపోవడం వల్లనే ప్రజలతో పాటు సొంత పార్టీలో కూడా, ఎందుకనంటే ఎన్నికల ముందు చాలా హామీలు ఇచ్చిన వాళ్ళు గ్రామస్థాయిలో పోవాలనేటప్పుడు అన్ని ప్రశ్నిస్తున్నారు. వాళ్ళు ఎవరు సమాధానం ఇస్తారు? రైతు భరోసా దశల వారీగా ఎత్తున్నారు, అది ఇప్పటికే లేట్ అయిపోయింది, అది పూర్తి స్థాయిలో అమలు కాలేదు. రుణమాఫీ పూర్తి కాలేదు. నియామకాల సంగతి అంటే ఎంత తక్కువ మాత్రమే ఉంది, ఎందుకంటే గత ప్రభుత్వంలో వేసిన నోటిఫికేషన్లే వీళ్ళు చేశారు, కొత్తగా చేసింది ఏం లేదు. పోనీ వీళ్ళు ఇచ్చిన జాబ్ క్యాలెండర్ అన్న దాన్ని ఆచరణలో పెట్టారంటే అది లేదు. సో ఎట్లా అంటే ఈ పరనిందతోని ఎన్ని రోజులు ఇట్లా రాజకీయాలు ఇట్లా చేసుకుంటూ పోతే రాష్ట్రానికి ఏం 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 జరుగుతుందని, పోనీ కాంగ్రెస్ పార్టీకి ఏమైనా ప్రయోజనం జరుగుతుందంటే అది కూడా లేదు. సో కాబట్టి ముఖ్యమంత్రి గారు ఫస్ట్ వాళ్ళ ఇంటిని చక్కబెట్టుకొని ప్రజలకు ఇచ్చిన హామీ మీద దృష్టి పెట్టి అంశాల వారీగా వాటిని ఎక్కాలంలో ఎవరు చేయమని ఒక